హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. అందరూ ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు మీకు ఏం చూపించబోతున్నాను వీడియోలో అంటే, తెలుగు గంగ ఉంది కదండి కర్నూలు దగ్గర, అంటే కర్నూలు వెళ్ళే రూట్ అండ్ ఆత్మకూరు అండ్ కర్నూలు వెళ్ళే రూట్లో తెలుగు గంగ వస్తుంది కదా, అక్కడైతే నిమజ్జనం అయితే చేస్తారండి. నిమజ్జనం ఎట్లా చేశారు, ఎన్ని గణనాథులు నిమజ్జనం అయ్యాయో ఫుల్ వీడియో అండి ఇది. టోటల్గా అయితే చూపిస్తాను చూడండి, ఎవ్వరు స్కిప్ చేయొద్దు. ఎందుకంటే అందరికీ చూపించాలి నిమజ్జనం ఎట్లా, వినాయకుడిని వాటర్లో వేసేది కానీ ఎట్లా ఏంటి అని ఏ టు జెడ్ చూపిద్దాం అన్నట్టయితే ఈ వీడియో అయితే తీయడం జరిగిందండి. చూడండి, ఇక్కడైతే నిమజ్జనం కదా, అక్కడైతే చాలా బందోబస్తు అయితే ఉందండి. నిజంగా చాలా సెక్యూరిటీ అయితే చాలా బాగుంది. నాకు తెలిసి అక్కడ కొంతమందిని చూస్తే గజ ఈతగాళ్ళు కూడా ఉన్నట్టు అనిపించింది నాకు. బాగా ఇక్కడైతే వాటర్ దగ్గర అయితే కొంచెం ముందుకు పోయినాము పోయినాము అట్లా పోయినామా లేదా ఇక్కడ వద్దులేండి వెళ్ళండి, ఇక్కడ పంపించట్లే వెళ్ళండి అప్పటి వరకు ఉన్నారు కొంతమంది జనాలు. అట్లా మేము పోయంగానే జస్ట్ ఒక టూ మినిట్స్ వన్ మినిట్ అంతే, మళ్ళీ వెంటనే వెళ్ళిపోతున్నాం వెళ్ళండి అని అంటున్నారు. అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళకు ఉంటాయి కదండి, కొంచెం ఏమైనా స్లిప్ అయినా సరే వా ఒక మనిషి ప్రాణమే కదా, అందుకోసం వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళకు ఉంటాయి కదా. సో ఇంకా అక్కడ జస్ట్ అట్లా ఒక క్లిప్ తీసేసి అయితే మేము మళ్ళీ ముందుకైతే వెళ్ళిపోతున్నాము. అసలు తెలుసా చాలా బాగా జరిగిందండి నిమజ్జనం. కానీ ఆల్రెడీ నిమజ్జనం ఎట్లా జరిగింది ఏంటి అనేది ఒక వీడియో అయితే అప్లోడ్ చేసేసాను, దీని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేసేయండి. ఇప్పుడు నిమజ్జనం అంటే వాటర్ తెలుగుగంగ దగ్గర నిమజ్జనం ఎట్లా జరుగుతుంది అన్నట్టు నేను చూపించబోతున్నాను. నాకైతే ఫస్ట్ టైం అండి, అంటే ఇలా ఫ్రెండ్స్తో మా ఫ్రెండ్ని ఇన్వైట్ చేసింది, రా అని పిలిచింది తను. రా సిరి మనం పోదాము, ఎప్పుడు ఫ్రెండ్స్తో వెళ్ళలేము కదా, మంచిగా ఉంటుంది అన్నట్టు. అంటే చిన్నప్పుడు ఎప్పుడో మేము వెళ్ళినాము అంతే. దాని తర్వాత ఇదే అంటే చాలా ఇయర్స్ తర్వాత మేము కలిసి వినాయక చవితికి నిమజ్జనం రోజు కానీ, ఇంకా దాని తర్వాత అంతకుముందు టెంపుల్స్కి అంటే వినాయకుని టెంపుల్స్ దగ్గరికి వెళ్ళటం కానీ గణపతుల దగ్గరికి ఫస్ట్ టైం అనమాట. చూడండి నా బ్యాక్ సైడ్ వినాయకుడు కూడా చాలా క్యూటీగా బాగున్నారు కదా, చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఆల్మోస్ట్ తెలిసిందే నాకు వినాయక చవితి అంటే చాలా ఇష్టము. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో నిమజ్జనం అప్పుడు. అంటే అప్పటికే కొన్ని నిమజ్జనాలు అయితే అయిపోయాయి, కొన్ని అంటే కొన్ని సైడ్స్వి. మేమైతే కొంచెం అంటే మా ఏరియాలో కూడా కొంచెం నిమజ్జన కార్యక్రమం ఉంటుంది కదా, అవన్నీ చూసుకొని వద్దాము అన్నట్లయితే మేము నిదానంగా వచ్చాము. చూడండి, అక్కడ వాటర్ పక్కనే ఒక టెంపుల్ కూడా ఉంది కదా, ఆ టెంపుల్ కూడా బాగా దూరం నుంచి చూస్తే సూపర్ లొకేషన్ బాగా కనిపిస్తుందండి. చూడండి, ఆల్రెడీ ఒకటి అయితే వేసారు. నేను ఏమంటున్నా అంటే, నేను చూడలేదు అప్పుడే వేసేసినారా అనుకున్నా నేను, అంటే క్లిప్ తీయలేదు. సడన్గా నేను అవతల సైడ్ లొకేషన్ చూపించేస్తున్నా, అప్పటిలోపు ఇట్లా వేసేసినారు. చాలా చాలా బాగా జరిగింది తెలుసా. అక్కడ చూడండి, ఆడ అంటే వాటిని పడవలు ఏమో అంటారబ్బా. ఆ పడవలో ఒకసారి ఎక్కినా అబ్బా, నాకు అంత ఇంత భయం వేయలే, చాలా భయం వేసింది. కానీ ఫస్ట్ టైము, కానీ కొన్ని కొన్ని ఎక్స్పీరియన్స్ అవ్వాలబ్బా. మీరు కూడా తెలుగు గంగ దగ్గరికి నిమజ్జనానికి వెళ్ళింటే కామెంట్ ఖచ్చితంగా చేయండి, మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా అనిపించింది ఏంటి అని. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ పిల్లోడైతే మా ఫ్రెండ్ కొడుకు అండి. చాలా చిచ్చర పిడుగు అనమాట వీడు. భలే ముద్దు ఉంటాడు, ముద్దు ముద్దుగా మాట్లాడతాడు, ముద్దు ముద్దుగానే పనులు అన్నీ చేస్తాడు. వీడి పనులు చేసేటివి ఎంత నవ్వొస్తాయి అంటే అంత నవ్వొస్తే లైట్గా కోపం కూడా వస్తుంది. వీడి డ్యాన్స్ వినాయక చవితి రోజు నిమజ్జనం రోజు వేసాడు, ఇర్రగా తీసిండు. ఆ వీడియో క్లిప్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. చూడండి, ఇప్పుడైతే ఒక చిన్న గణపయ్యనైతే నిమజ్జనం చేసేసారు. నెక్స్ట్ ఇది వన్ బై వన్ నేను చూపిస్తాను, మీరైతే చూసేయండి. నేను నా వాయిస్ అవసరం ఉన్న చోట అయితే నేను వాయిస్ నేను మాట్లాడతాను, అవసరం లేని చోట మ్యూజిక్ యాడ్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూడండి, అంటే వినాయక చవితి రోజు చాలా మంది అంటే కలర్స్ పూసుకుంటారు కదా, ఇంత జాగ్రత్త పడినాను అండి, కలర్స్ పూయొద్దు, కలర్స్ పూపించుకోవద్దు అని. కానీ లైట్గా అట్లా అంటింది. అంటే నేను వీడియో తీసేటప్పుడు కలర్స్ టింగ్ టింగ్ అని మీద చల్లినారు. చూడండి, వినాయకుడు ఎంత అంటే ట్రాక్టర్లో నుంచి నిమజ్జనం చేయబోతున్నారు. చాలా హ్యాపీ ఉంటుంది అబ్బా. అంటే ఇలా వినాయక చవితి ఇన్ని డేస్ అంటే థర్డ్ డేకి నిమజ్జనం చేస్తున్నారు. ఎందుకంటే ఆ ఊర్లో బందోబస్తు మేము కల్పించలేము అనో సంథింగ్ ఏమో చెప్పారు, అందుకు మూడో రోజు అందరూ నిమజ్జనం చేసేస్తున్నారు. చూడండి, వినాయకుడు ఎంత స్ట్రైట్గా పడ్డది కదా చక్కగా, నాకు భలే హ్యాపీ అనిపించింది. అంటే నేను కూడా ఫస్ట్ టైం అనమాట, అంటే ఎప్పుడో చిన్నప్పుడు నేను ఇలా ట్రాక్టర్లో వచ్చి నిమజ్జనం ఇక్కడ నేను ఎక్కడైతే చూపిస్తున్నానో అక్కడి నుంచే నేను చూశాను. కాకపోతే డైరెక్ట్ వాటర్లో పడేది నేను అంతగా చూడలేదు, ఎందుకంటే అప్పుడు నేను చిన్నపిల్లని అనమాట, కొంచెం లైట్గా భయం కూడా ఉంటుంది కదా. సో ఇదే ఫస్ట్ టైం అనమాట ఇంత దగ్గరగా నిమజ్జనం వాటర్లో పడేది కానీ, వినాయకులను వన్ బై వన్ చూపించటం కానీ. చూడండి, ఈ వినాయకమయ్య కూడా చాలా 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 బాగా నచ్చిండ్రు. ఎందుకంటే ఎవరిదైనా క్రియేటివిటీ అంటే చాలా క్రియేటివిటీ కదా. అంటే ఆ క్రియేటివిటీ వాళ్ళకి విగ్రహం చేసేటప్పుడు మాత్రమే వాళ్ళకి తెలుస్తుంది ఎంత కష్టమో. వాళ్ళ కష్టాన్ని వాళ్ళ శ్రమని ఒక రూపంగా క్రియేట్ చేసేసరికి వాళ్ళు క్రియేట్ చేసిన తర్వాత ఆనందం వస్తుంది చూడండి, అది చెప్పేది కాదు. చూడండి ఈ వినాయకుడు కూడా మంచిగా నిమజ్జనం అయితే అయిపోయారు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకైతే వెళ్ళిపోతాను అనమాట వాటర్లో నుంచి. వాటర్ ఫ్లో అయితే బాగుందండి, చాలా వాటర్ ఫ్లో అయితే చాలానే ఉంది. ఇంకో వినాయకమయ్య అయితే వస్తున్నారు. ఇంకా నిమజ్జనాలు జరుగుతూనే ఉంటాయండి, ఇట్లా వన్ బై వన్ జరుగుతూనే ఉంటుంది. ఈ క్లిప్స్ అయితే మీరు చూస్తూ ఉండండి.
కదిలియకపోతే జాగ్రత్త.
చూసారు కదా నిమజ్జనం అయితే ఎంత బాగా జరుగుతుందో. నీళ్ళల్లో వినాయకమయ్య పడేది కానీ ఎంత స్ట్రైట్గా ఎంత మంచిగా కనిపించిందో కదా. నాకు కూడా మొబైల్లో క్లిప్స్ తీసినందుకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అక్కడ హడావిలో చూ సరిగ్గా చూసినా చూడలేకపోయినా ఇంటికి వచ్చిన తర్వాత అయినా సరే, లేకపోతే మన సబ్స్క్రైబర్స్ అయినా సరే చూస్తారు కదా, నా ఆనందం అయితే వేసింది. ఇప్పుడు నేను ఎడిటింగ్ చేసేటప్పుడు కానీ నాకు చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది తెలుసా. ఒకటికి రెండు మూడు సార్లు నేనైతే చూసాను, నాకు హ్యాపీ హ్యాపీ హ్యాపీ. అండ్ ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్ అందరికీ? నాకు తెలిసి అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక చోటికి నిమజ్జనం దగ్గరికి వెళ్ళి ఒక సింగిల్గా మంచిగా తీసాను అంటే నా వరకు వచ్చేసి నేను గ్రేట్ అని అనిపిస్తుంది. చూడండి ఇక్కడైతే నైట్ అంటే చాలా అంటే కొంచెం నైట్ అయింది కదా, చాలా ముసుర్లు అంటారు కదా, పురుగులు ఇవి ఉంటాయి కదా, లైట్ పురుగులు చాలా వచ్చాయండి. అసలు ఇంకా వీడియో తీయడం కుదరలేదు, అదిగాక ఇంకా చీకటి అయిపోతుంది కదా, ఇంకా నిమజ్జనం అయ్యేది కూడా సరిగ్గా కనిపించట్లేదులే అని ఇంకా కొంతవరకు అయితే ఇంకా ఇడి వరకు నేను తీసాను. చూడండి ఇంకా ఈ వీడియోలో అయితే ఇంకా గణనాథులు ఎన్ని ఉన్నాయో, ఇంకా నిమజ్జనానికి సిద్ధంగా ఉన్నాయి. అంటే ఇంకా చాలా గణనాథులు అయితే ఇంకా ఊర్లోనే ఉన్నాయి.
ఇంకా రాలేదు. మా మా వినాయకుడు కూడా మా ఏరియా సైడ్ రాలేదు. వస్తుంది ఏమో అని వెయిట్ చేసాం వెయిట్ చేసాం ఇంకా లేట్ అవుతుంది అనేసరికి ఇంకా మేము వెళ్ళిపోయినాము. ఇదండి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే మళ్ళీ మళ్ళీ ఇంకా రాబోతున్నాయి. ఇట్లనే సపోర్ట్ చేయండి, చూస్తూ ఉండండి. మీకు నచ్చే కంటెంటే నేను చేయటానికే ప్రయత్నం చేస్తాను. సక్సెస్ఫుల్ అయితే నిమజ్జనం ఏ ఆటంకాలు లేకుండా హ్యాపీగా అయితే జరిగిపోయింది అండి. దానికి చాలా చాలా సంతోషం. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.